ఇక్కడ చూడండి మన తురకబంతి పూలు. ఇవి మన రూమ్ ముందు ఉన్న మొక్కలండి. ఇటు సైడు అది ఎందుకో రాలిపోయిందండి. మరి ఏమన్నా అసలు మన వర్షాలు వచ్చిన కాడ నుంచి చెట్లన్నీ చాలా డ్యామేజ్ అని చెప్పా కదా, కొన్ని కొన్ని ఫ్లవరింగ్ కూడా అంతే పాడైపోయినాయి. ఇవి తెల్ల గన్నేరండి, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ రూమ్ ముందు కొన్ని మొక్కలు అయితే పెట్టానండి. ఇక్కడ ఒక సైడ్కు ఉంటుంది అన్నమాట, అన్నీ వాటర్ ట్యాంకీలు అవి ఉన్నాయి, దాని పక్కన కొన్ని మొక్కలు అలా పెట్టేశాను. ఇది నూరు వరహాలు ఒక కలర్, ఇది ఒక కలరు, మూడు కలర్స్ ఉన్నాయండి నా కాడైతే. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కూరగాయలు అయితే ఉన్నాయండి. కొన్ని కొన్ని కూరగాయలు, కొన్ని ఫ్లవరింగ్ ఫ్లవర్స్ కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కొన్ని బెండకాయలు కోసుకుందాం. ఈరోజు నేనే విజయ రాలేదు, ఇంకా ఫోన్ చేస్తే నేను ఫోన్ ఎత్తలే. సర్లే లేట్, అసలు లైటింగ్ ఉండట్లేదండి. సాయంత్రం అయితే బాగా లైటింగ్ పోతుంది, ఎమ్మటే తొందరగా చీకటి అయిపోతుంది. లైటింగ్ ఉంది కదా అని మా స్టార్ట్ చేయంగానే పావు గంట పది నిమిషాల్లోనే చీకటి చీకటి కానిపోయి లైటింగ్ అంతా పోతుంది. ఇక్కడ కొన్ని కాకరకాయలు అన్నీ కోసుకుంటా పోదామండి, చూసుకుంటా అన్నీ ఒకటి ఒకటి అంటే లేటు పట్టింది కదా, ఏవి ఉంటే అవి కోసుకుంటా వెళ్దాం. ఇక్కడైతే కొన్ని ఈ మోదుళ్ళకే మళ్ళా చిగుర్లు వచ్చేసి ఇప్పుడు కొన్ని కొన్ని బెండకాయలు అయితే వస్తున్నాయండి. బెండకాయలు అయితే ఇప్పుడు ఈ కాయలు అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. కాకపోతే ఎక్కువ రావులే కానీ వచ్చినంత వరకు అయినా కూడా చాలా బాగుంటుంది. రోజు చూస్తూనే ఉంటాం, ఆడొకటి ఆడొకటి పోగొడుతూనే ఉంటాం, ముద్ర పెడతాం. ఇది చూడండి ఎంత బాగుందో మళ్ళీ. కానీ అదిగో చూడండి రోగం వాటికి కూడా బూడిద రోగం లాగా వచ్చేసింది. ఏది వచ్చినా ఏదున్నా ఏం లేకపోయినా మిద్దె తోట అనేది ఉంటేనండి మనకి ఏ రోగం రాని ఏ రాని మన ఇంట్లోకైతే డౌట్ అనేది ఉండదండి. ఇంట్లో వరకు అయితే సరిపోని వస్తాయి, మనం బయటికి వెళ్ళే పని లేకుండా. చూడండి పొట్లకాయ పొట్ల తీగ కూడా పాడైపోయిందండి చాలా వరకు. నేను పైకి కొంచెం చూపించలేకపోతున్నాను, ఇట్లా పైకి పెడితే నా కళ్ళల్లో అనుసిబడి మళ్ళీ కళ్ళకి మొన్న ఇన్ఫెక్షన్ అయిందని చెప్పా కదండి, అసలు కళ్ళు పోవాల్సింది. డబ్బులు డబ్బులు వదిలి బాగా ఇన్ఫెక్షన్ అయ్యి కళ్ళన్నీ బాగా వాసి ఇట్లా అయిపోయినాయి అండి. అందుకని అలా పైకి పెట్టి చూడలేకపోతున్నా, ఏమనుకోవద్దు. కొంచెం కిందకి ఇట్లా ఉన్నాయి కోస్తున్నా కానీ ఇట్లా డైరెక్ట్ పైకి పెట్టలేకపోతున్నా ఫేస్ని.
ఏం కాలేదులేని అలాగే కొన్ని రోజులు ఉన్నట్టయితే కళ్ళు పోయాయండి. కళ్ళు అట్లా అయిపోయినాయి అసలు కనిపించకుండాను. మొత్తం ఇట్లా వాసేసి నలుస్తుంటే ఇన్ఫెక్షన్ లాగా వచ్చేసినాయి కళ్ళు. చేతులు ఊరికి దురదలు వస్తున్నాయని బాగా ఇట్లా నలిపేసేసరికి కళ్ళన్నీ ఇంకా వాసి ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది కళ్ళకి. ఇంకా స్పెట్స్ తీయట్లేదండి, పైకి వచ్చినప్పుడు భయానికి ఏం నుసి పడుతుందో ఏమోనని చెప్పేసి ఇంకా చాలా డౌట్గా చాలా జాగ్రత్తగా ఉంటున్నా. ఇవేమో విజయాకేమో అందవు, మళ్ళీ నేను కొన్ని కొయ్యాలి, చాలా లేటు పట్టింది విజయ కొత్తే అసలు. ఇప్పుడే ఎన్ని నిమిషాలు ఎన్ని నిమిషాలు అంటున్నారు, ఇంకా అది అర్ధ కరెక్ట్గా అర్ధగంట మొత్తం నేను కట్ చేసుకున్నా కూడా తర్వాతకి ఎడిటింగ్ చేసి తీసేసినా కూడా చాలా నిమిషాలు ఉంటుందండి. దొండకాయలు లాస్ట్లో కొయ్యాల్సింది అండి, అంతా బంక బంకగా పట్టేస్తుంది చేతులకి, మిగతాయి కొయ్యదు కావట్లేదు. జిగటలాగా ఉంటుంది కదా దొండకాయలకు కొంచెం. దొండకాయలండి పడని వాళ్ళకి చాలా గ్యాస్ వస్తుందంటండి, మతిమరుపు అంటారు అసలు. ఇదివరకు ఆల్రెడీ మతిమరుపు అనేవాళ్ళు, దొండకాయ కూర పెట్టొద్దు పిల్లలకి, దొండకాయ కూర తింటే మతిమరుపు వస్తుంది, బెండకాయ బాగా పెట్టాలనేవాళ్ళు. కానీ మతిమరుపు ఏమో కానండి గ్యాస్ మాత్రం వస్తుందండి చాలా వరకు చాలామందికి దొండకాయ కూర తిన్న రోజు. కాకపోతే అస్సలు తినకుండా ఉండొద్దండి, అప్పుడప్పుడు పూ పూర్తిగా వదిలేస్తే అసలు దానికి మనం అలవాటు అనేది తప్పిపోతుంది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు మళ్ళీ ట్రై చేయాలి. ఒకవేళ పడకపోయినా మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఏ రోజు ఏ కూర తింటే మనకి పడలేదనేది తెలుస్తుంది. తెలిసినప్పుడు అసలు పూర్తిగా దాన్ని అవాయిడ్ చేయొద్దు. కొన్ని రోజులు తినకుండా ఉండి మళ్ళీ స్టార్ట్ చేస్తే ఒక్కోసారి పడవచ్చు. కాయ నాకు కొయ్య రావట్లేదండి, ఒక చేతితోటి తర్వాత కట్ చేస్తాను. అందరికీ చా ఏందో ఇంతకుముందు ఇంత లేదు, ఇప్పుడు ఏందో ప్రతిదీ మాకు అది పడట్లేదు ఇది పడట్లేదు అని చెప్తున్నారు. చాలామందికి వంకాయలు పడవంటారులే కానీ దొండకాయలకి గ్యాస్ రావటం అనేది నేను ఈ మధ్య విన్నానండి. నేను ఎవరన్నా ఎక్కడన్నా విన్నయ్యో చెప్పనండి, నేను ప్రాక్టికల్గా నేను చూసినయో నాకు జరిగినవి అయితేనే నేను చెప్తాను. దొండకాయలు కాకరకాయలు వేడంటారు, వంకాయ దురదలు, గోంగూర వంకాయ దురద అంటారు. ఇంకేం తినాలి అసలు? ఆలుగడ్డ నొప్పులు అంటారు, వంకాయ కూడా ఒళ్ళు నొప్పులే, కాకపోతే దురదలు దురదలు వస్తాయి అంట, పడకపోతే దురదలు వస్తాయి అవి. నాకు కూడా ఫస్ట్లో వంకాయ అస్సలు పడలేదండి, పడక మొత్తం కాళ్ళు తిన్న రోజల్లా దురదలు వచ్చేసాయి బాగా. ఇక అసలు పూర్తిగా మానేసా.
అబ్బా పోయిన సంవత్సరము ఈ సంవత్సరం అసలు చాలా తక్కువ అండి కూరగాయలు. పోయిన సంవత్సరం ఏమి వంకాయలండి కోసి కోసి ఇసుకొచ్చింది, పంచలేక కూడా ఇసుకొచ్చింది. అన్ని వంకాయలు కాసినాయి చెట్లకి. అబ్బా నేను తినకలేకపోతుంటే ఎన్ని కాయలు కాపించుకుంటా అనుకున్నా. తర్వాతకి ఒకరోజు ఎందుకో రెండు మూడు సార్లు ట్రై చేద్దామని చెప్పేసి రెండు సార్లు తిన్నానండి. తిన్నాక అప్పటి నుంచి ఏం నాకు దురదలు రాలేదు. ఇంక అప్పటి నుంచి మళ్ళీ తినేస్తున్నా. అట్లనే ఒక్కొక్కసారి వచ్చినా మళ్ళీ అది దాని అంతటా అదే కంట్రోల్ అయిద్ది. ఇక లేకపోతే ఇక ఎప్పటికీ మన బాడీ అసలు ఇక దాన్ని యాక్సెప్ట్ చేయదు. అందుకని అప్పుడప్పుడు మనం కూడా టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. అసలు మానేస్తే పూర్తిగా ఇంకంతే అవుతుంది. నాకైతే ఇప్పుడైతే ఏం అవ్వట్లేదండి వంకాయ కూర. మా ఇంట్లో నా మా అన్న సేమ్ నాకు మా బాబుకి కూడా, వాడికి అంతే దురదలు వచ్చాయంటే ఇప్పుడు వాడికి దురద రావట్లేదంట. మమ్మీ నాకు కూడా దురద రావట్లేదు ఇప్పుడు వంకాయ కూర తింటే అంటాడు. కొన్ని ఉన్నాయిలేండి వంకాయలు కూడా. ఇంకా వరుస కోసేస్తాను, మళ్ళీ అదొకటి ఇదొకటి అంటే లేటు పడుతుంది అని చెప్పేసి. అసలు టమాటాలు కూడా చాలా తక్కువనే చెప్పాలండి ఈ సంవత్సరం. అబ్బా పోయిన సంవత్సరం వంకాయలు టమాటాలు బాబోయ్ బుట్టలు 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 కోసి కోసి ఇసుకొచ్చింది. అట్టనే కాస్తాయేమోనని తడవ నారేసేటప్పుడు అది నొద్దే పోయినసారి అంతే. అబ్బా అన్ని పెట్టినాం అంటే మా విజయ్ ఏం కాదు అనేసింది. ఇంకా వేయటమే మంచిదండి, లేకపోతే అసలు ఏం ఉండకపోయేది. ఇది అంతగా ఏం రావట్లేదండి పోయిన లేక పోయిన సంవత్సరం లాగా. నాకు టమాటాలు కూడా ఏమంత అనిపించట్లేదు. మరి ఇక ముందు ముందు చలి ఎక్కువైపోతే మళ్ళీ జనవరి ఆ టైంలో ఏమైనా కాస్తాయేమో కానీ ఇప్పుడైతే మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, నేను కొయ్యరాదు కోసాక అది అను ఇంకొకటి ఏడొకటి ఉందండి. ఇది కూడా కోసి రెండు కోద్దాం. కట్ చేస్తున్నా దీన్ని. ఇది దానికి ఆనుకుంది కాబట్టి కొయ్యాత అయింది, అక్కడ కొయ్యరాల. రెండు బీరకాయలు అయితే వచ్చినాయండి ఈరోజు. కొన్ని కాకరకాయలు అటు ఒకటి ఇటు ఒకటి. ఇక్కడ చూడండి రేగు చెట్టు ఉందండి, పెద్ద గంగరేగు చెట్టు అంటాం కదా. అసలు నేను ఎప్పుడు తిందామని ఒక కాయ కూడా దొరకదండి నాకు, ఎప్పుడుదప్పుడే అవి మరి రాలి పడుతున్నాయో మరి గట్టనే ఎవరిని మనం ముట్టుకున్నా కూడా అనలేం కదా. ఇట్లా పండినవి పండినట్టు అయిపోతూనే ఉన్నాయి. అప్పుడప్పుడు నేను నోట్లో వేసుకుంటాం వచ్చినప్పుడు, పట్టం పడతాయి. మళ్ళీ నేను కోసే రేపు చూద్దామంటే అవి కనిపించవు నాకు సార్. పోనీ ఇంకెవరో ఒకరు తింటున్నారులే అనేసి. ఈ లెమను స్వీట్ లెమన్ ఒకటి ఇదొకటి మనం తినేదాకా కూడా ఉండట్లా. మేమే తినేస్తాంలేండి, పైకి వచ్చి అటు వాటర్ పడతా ఇటు వాటర్ పడతా అటు ఒకటి ఇటు ఒకటి కోసి నోట్లో వేసేసుకుంటుంటాం. మనకున్నాయే తక్కువ ఫ్రూట్ ప్లాంట్స్ అసలు. ఇక్కడ కొన్ని ఉన్నాయి.
కొన్ని కాకరకాయ దొండకాయలు ఆడొకటి ఆడొకటి మర్చిపోయామండి. మళ్ళా మళ్ళీ కోస్తున్నా. ఒక్కటి క్యాలీఫ్లవర్ వచ్చిందండి, చూపించలేదు. ఒకటి పెద్దదయింది, నేను చూపించలేకపోయినా, అది మిస్ అయింది ఎందుకో మరి. ఇక్కడ కొన్ని బంతి ఫ్లవర్స్ వర్షాలకైతేనండి ఎంత హైట్ పెరిగిపోయినాయో అవి. బంతిపూల చెట్లు కానీ అన్ని చెట్లు అంతే పెరిగిపోయినాయి, ఎదుగుతున్నాయి కానీ ఎదిగినంత కాయలు అయితే మాత్రం రావట్లా. ఇక్కడ కొన్ని పింక్ మందారాలు ఉన్నాయి. ఇవి మనం కోసుకొని బాక్స్లో పెద్ద ఎడల్పు ఉన్న బాక్స్లో కనుక పెట్టుకుంటే మనకి ఉదయానికి కూడా పనికి వస్తాయండి మంచిగా. మనం పొద్దున్నే రాలేకపోయినా నేనైతే కొన్ని కొన్ని అంతే తీసుకెళ్తా. ఎక్కువ అనిపిస్తే ఫ్లవర్సు అన్నీ కొయ్యబుద్ధి కాదు, కాకపోతే ఇక ఎట్టాగు పాడైతాయి కదా రేపటికి, కోసేసి మనం బాక్స్లో పెట్టుకుంటే రేపటి దేవుడికి పనికి వస్తాయి. అవి కొన్ని అవి కొన్ని వచ్చినాయండి. చాలేండి, ఇంత మాత్రం వస్తున్నాయి. Thank you, thank you for watching.